ఇది కింద ఇంతవరకు పిల్లర్. ఈ పిల్లర్ తర్వాత ఇది బీమ్, ఓకేనా? ఇది బీమ్ పోసిన తర్వాత ఇంక ఈ బీమ్ నిండా మట్టి పోయాల. రెండో ఫోటో ఇది.
మళ్ళీ సెంటరింగ్ ఉంటుంది.
సెంటర్ పాయింట్ లొకేషన్ ఆన్ చేసుకోవాలి ఫస్ట్. సెంటర్ పాయింట్ దగ్గర రావాలి. మనకు గవర్నమెంట్ ఐదు లక్షలు ఇల్లు అయిపోవాలంటే ఇదే మోడల్ హౌస్.
ఇదే విధంగా కట్టాలి.
ఇది ఇది
నువ్వు పిల్లర్ కట్టుకుంటే పెరుగుద్ది.
అటాచ్ కాకుండా బయట కట్టొచ్చు కదా.
బయట పిల్లర్ టు అక్కడ పిల్లర్, ఆ పిల్లర్ ఏజ్ నుంచి ఈ పిల్లర్ ఏజ్కే లెక్క. Marking level, second floor basement level, third floor roof level.
Hello అండి, ఈ వీడియోలో కనిపిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ గురించి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు, హౌసింగ్ డిఈ గారు మరియు ఏఈ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల కార్యదర్శులను ఇందిరమ్మ ఇల్లు స్కీమ్కి సంబంధించి ల్యాండ్ ఎంత ఉండాలి, కొలతలు ఏ విధంగా ఇవ్వాలి, మార్కింగ్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కడితే ఐదు లక్షలు పడతాయి అనే తదితర వివరాలని అడిగి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు దాత్రి లైఫ్ టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
మామూలుగా ఇది ఉంటుంది లొకేషన్ మంది పొడవు పెరగచ్చు, అడ్డం తగ్గొచ్చు.
ఒక టూ త్రీ టైప్స్
ఒక్కోసారి అడ్డం పెరగచ్చు, పొడవు తగ్గొచ్చు. ఇప్పుడు ఒకటి మీకు వేసి చూపిస్తాం, దాన్ని
వాళ్ళ ఇష్టం అది.
అట్లా ఎగ్జాంపుల్.
బట్టి తర్వాత అక్కడ భవిష్యత్తులో ఒక్కోసారి పొడవు పెరగచ్చు, ఒక్కోసారి వెడల్పు పెరగచ్చు. ఫైనల్ గా అటు ఇటు కాకుండా చూడాలి.
ఏదేమైనా నాలుగు వందలు తగ్గద్దు, ఆరు వందలు పెరగద్దు.
ముగ్గు నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అటు ఇటు కాకుండా చూడాలి.
ఏదేమైనా నాలుగు వందలు తగ్గద్దు, ఆరు వందలు పెరగద్దు.
ముగ్గు నాలుగు వందల స్క్వేర్ ఫీట్.
ఇప్పుడు ఏరియా మాత్రం పిల్లర్ టు పిల్లరే తీసుకోవాలి.
పిల్లర్ టు పిల్లర్ అంతే. అలా పిల్లర్ లోపల కాదు, పిల్లర్ బయట.
ఇప్పుడు మీకు నానా ఇప్పుడు మీకు ముగ్గేపిస్తా, అలానే ఫోటో ఎలా తీ తీయాలో కూడా చూపిస్తా రేపు.
బయట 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 కొలత
మీ
కొట్టే ముందు అడగండి, ఇదే ఫైనల్ లొకేషన్ మళ్ళీ మారదా అని అడగండి.
అదే
వాళ్ళు ఓకే అన్న తర్వాతనే మార్పులు చేర్పుల తర్వాత చేసుకుంటా అంటే కుదరదు, పోదు.
మళ్ళీ కూడా మార్పులు చేర్పులు ఏమైనా
మా
ఆడ ఇంకా కొంచెం ముగ్గేయాలి, చేసుకుందాం కదా.
ఓకే రైట్.
రైట్ రా, తీసుకురా.
రా నాన్న, ఎందుకు ఎంత పెట్టావు నాన్న?
అంతే, పద్దెనిమిది ఫీట్ల మూడు.
పద్దెనిమిది మూడు ఉందా? ఓకే, ఒకసారి రాసుకోండి అందరూ.
ఆడ వైపు ఒక్క నిమిషం ఆగు.
ఇట్లా పోయి ఇట్లా గీత పోయి
నువ్వు టేప్ ఏమంటే పోసుకుంటావు.
సార్ పొడవు ఎంత సార్?
ఎయిటీన్ పాయింట్
అది పద్దెనిమిది మూడు.
దగ్గర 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 పోయి
వంశీ సార్ పొడవు ఎంత?
ఏం కాదు.
ఇరవై రెండు ఇరవై రెండు ఫీట్లు.
వంశీ ఫోన్.
నా జీపీలో వస్తుంటే ఫోన్ సిగ్నల్ రాదు.
ఆడ ఇంటూ మార్కే నాన్న,
ఇప్పుడు ఎంత వచ్చింది? ఎంత ఎంత పెట్టారు?
పద్దెనిమిది ఫీట్ల మూడు ఇంచులు.
పద్దెనిమిది పాయింట్ మూడు.
పద్దెనిమిది మూడు.
ఏడో.
ఇంతకంటే పెరగవచ్చు, ఆరు వందల వరకు పెరగవచ్చు. అవును, స్టార్టింగ్ ఐదు వందలే ఉండే, ఇప్పుడు ఆరు వందలు వేసారు. ఐదు వందలు
ఇక్కడ చూసినట్టయితే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఇల్లు కోసం ఇరవై రెండు పొడవు, పద్దెనిమిది పాయింట్ మూడు ఇంచుల వెడల్పుతో మార్కింగ్ ఇవ్వడం జరిగింది.
పెట్టండి ఒకసారి పట్టు.
పన్నెండు పది.
సరిపోతుంది. పన్నెండు దగ్గర పట్టుకో.
ఈ పిల్లర్కి పిల్లర్కి మధ్యలో గ్యాప్ ఎంత ఉండాలి?
ఒక చోట ఒక రకంగా ఉంటుంది నాన్న.
ఒక్కో చోట ఒక రకంగా ఉంటుంది. కొన్ని కొన్ని దగ్గర పొడుగు
ఇందిరమ్మ ఇల్లు చూసుకున్నట్టయితే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలో కట్టాలి. దీనికి సంబంధించి తొమ్మిది పిల్లర్లు వేయడం జరుగుతుంది. లేదా పిల్లర్లు లేకుండా కూడా మోడల్ హౌస్ కట్టినట్టు కట్టుకోవచ్చు. పొడవు వెడల్పు అనేది ఈ వీడియోలో చూపిస్తున్న కొలత ప్రకారం ఉండక్కర్లేదు. ఎందుకనగా మీ స్థలం యొక్క ఆకృతిని బట్టి, మీ యొక్క ఇష్టాన్ని బట్టి పొడవును పెంచుకోవచ్చు, వెడల్పును తగ్గించుకోవచ్చు, లేదా వెడల్పును పెంచుకోవచ్చు, పొడవును తగ్గించుకోవచ్చు, అది మీ ఇష్టం. కాకపోతే మొత్తం ఏరియా అనేది నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలోనే ఉండాలి. అనగా పొడవు వెడల్పును మనం క్యాల్కులేట్ చేసినట్టయితే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలో ఏరియా అనేది ఉండాలి. ఇది మాత్రం కంపల్సరీ రూల్.
సెవెన్ పాయింట్ వన్ వస్తుంది చూడు కరెక్ట్ కదా.
ఇక్కడ ఈ ఇక్కడ
ఆడ కూడా పిల్లర్స్ చేయండి నాన్న, మొత్తం పిల్లర్స్ అన్ని ఎటు రావాలి ఇది? అక్కడ ఎంత ఉండాలి చూడు సెంటర్ పిల్లర్.
చెట్టు దగ్గర నుంచి పోయి ఉండాలి. రేపు పొద్దున పెట్టి
ఇక్కడ చెట్టు ఉంది కదా, ఆడ చెట్టు లేదని ఆపొద్దు ఆడ ఇంటిని. అదే అట్ట కాదు, ముందు ఆడికెళ్ళు, ఆ సెంటర్ పట్టుకో ఫస్ట్, ఆ సెంటర్ పట్టుకో. అదే ఆ సెంటర్ పట్టు, ఆ సెంటర్ చూడు, అది కాదు సెంటర్ సెంటర్
అది ఎంత ఉందో చెప్తే సెంటర్ పెడతారు సార్.
ఇరవై పన్నెండు
ఇక్కడ పోయినా ఇక్కడ గుర్తు పెట్టాడు
మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండదా?
పిల్లర్.
పిల్లల బెడ్రూమ్ పిల్లలు.
ఇక్కడ చూసినట్టయితే ఇది ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి నాలుగు వందల స్క్వేర్ ఫీట్లలో తొమ్మిది పిల్లలతో మోడల్ నమూనాకు సంబంధించిన మార్కింగ్.
సెంటర్ చేసుకో, సెంటర్ చేసుకున్నానా, సెంటర్ చేసుకుని గుర్తు చేసేసి తర్వాత ఒక నిమిషం అందరూ బయటికి వెళ్ళండి, అందరూ బయట ఉండండి. ఇలా ముగ్గేసిన తర్వాత ఫోటో ఎలా కొట్టాలో వంశీ చెబుతాడు. ఒకసారి వంశీ వాళ్ళకి ఫోటో ఎలా క్యాప్చర్ చేయాలి చెప్తున్నాను.
యాప్లో ఒకసారి యాప్ ఓపెన్ చేసినాక చూపిస్తాను.
మనకు ఇందిరమ్మ ఇల్లులో ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత మనం ఏ స్థలంలో అయితే కట్టుకుందాం అనుకుంటున్నామో ఒకసారి ఫిక్స్ చేసుకొని తర్వాత మార్పులు లేకుండా అక్కడ మార్కింగ్ ఇచ్చుకోవాలి.
Grounding and capture grounding and capture geo coordinates open చేసిన తర్వాత అప్రూవెడ్, not అప్రూవ్డ్, శాంక్షన్ అని ఇక్కడ వస్తాయి.
marking ఇచ్చుకున్న తర్వాత కార్యదర్శి గారు ఒక యాప్లో ఆన్లైన్లో జియో కోఆర్డినేట్స్ని ఎంటర్ చేయడం జరుగుతుంది.
నెంబర్ ఎందుకు రాదు ఇక్కడ ఏడు ఏడు ఐదు నలభై ఆరు మూడు నలభై ఆరు ముప్పై ఐదు ఆల్రెడీ అప్లోడ్ చేసిన.
అయితే ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఇక్కడ కార్యదర్శి గారు క్లియర్గా వివరిస్తున్నారు. ఎందుకనంటే మనం ఆరు వందల స్క్వేర్ ఫీట్ల లోపు కట్టుకోవాలి కాబట్టి కొలత విషయంలో జాగ్రత్తగా లేకపోతే యాప్లో ఎక్కువగా చూపిస్తే మనకు పేమెంట్ విషయంలో ఇబ్బంది అవుతుంది.
పదకొండు చేయాలి. పదకొండుకి ఓపెన్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ చేసిన
సో అలా పేమెంట్ విషయంలో ఇబ్బంది అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి కార్యదర్శి గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఫస్ట్ ఏం చేయాలంటే సెంటర్ క్యాప్చర్ జియో కోఆర్డినేట్స్ అని వస్తుంది. ఇక్కడ క్యాప్చర్ జియో కోఆర్డినేట్స్ వచ్చినప్పుడు సెంటర్ పాయింట్ లొకేషన్ ఆన్ చేసుకోవాలి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ సెంటర్ పాయింట్ దగ్గర రావాలి. మనం ఈ సెంటర్ పాయింట్ క్యాప్చర్ చేసుకున్న పాయింట్ ఇక్కడ సెంటర్ పాయింట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నాలుగు పాయింట్లు యాడ్ చేసుకోవాలి. నాలుగు మూలలు నాలుగు మూలలు
మార్కింగ్ ఇచ్చిన తర్వాత సెంటర్ పాయింట్ నుంచి నాలుగు మూలల్ని యాప్లో నమోదు చేయడం జరుగుతుంది.
సింబల్ వస్తుంది.
తర్వాత ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ చేసుకోవడానికి వీల్లేదని కార్యదర్శి గారు తెలపడం జరుగుతుంది.
నెక్స్ట్ ఫోర్ పాయింట్స్ యాడ్ చేసుకోవాలి. యాడెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ప్రతి పాయింట్ దగ్గర యాడెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. నాలుగు పాయింట్ నాలుగు పాయింట్లు యాడ్ చేసుకున్న తర్వాత అదొక ఒక మ్యాప్ చూపిస్తుంది, అదొక మ్యాప్ గీస్తుంది, అడ్డదిడ్డంగా గీస్తుంది,
అదేమి సక్కంగా ఏమి రాదు, సక్కంగా రాలేదు క్యాన్సిల్ చేయదు దయచేసి.
అడ్డది అడ్డదిడ్డంగా వస్తుంది అది.
వీడియోలో చూస్తున్నట్టు నాలుగు మూలల్ని యాప్లో జియో కోఆర్డినేట్ చేయడం జరిగింది. దీనిలో ఒక మ్యాప్ జనరేట్ అవ్వడం జరుగుతుంది.
చూడండి,
అదేవిధంగా టోటల్ ఏరియా ఎంత అనేది యాప్లో మనకు చూపించడం జరుగుతుంది.
షేపు లాగా వచ్చింది.
ట్రయాంగిల్ షేప్ లో వచ్చింది.
అదే
తర్వాత సేవ్ కొట్టాలి.
ముగ్గు ఎట్లా పోయాలి చూపించాలి.
సేవ్ కొట్టిన తర్వాత మన కింద మ్యాప్ చూపిస్తుంది. దాని కిందనే approximate area of the grounding అని నడుస్తుంది. ఇప్పుడు ఎంత ఉంది? ఫోర్ not two ఉంది,
చూడు, మనం ఫోర్ అనుకున్నాం, ఫోర్ not టూకి వచ్చింది ఎవరు.
ఫోర్ not two వచ్చింది. తర్వాత కింద bank details enter I F S C code అని వస్తుంది. ఖచ్చితంగా బ్యాంక్ డీటెయిల్స్ ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని కొట్టండి.
అందరు ఎస్బీఐ లెక్క ఎస్బీఐ చూడాలి.
మినిమం అందరూ దాదాపు ఎస్బీఐ కొట్టడానికి ట్రై చేయండి. యూనియన్ బ్యాంక్ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి.
ఏ బ్యాంక్ అయినా, పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయినా, ఏ బ్యాంక్ అయినా సరే.
ఏ బ్యాంక్ అయినా సరే కానీ యూనియన్ బ్యాంక్ మాత్రం వద్దు. యూనియన్ బ్యాంక్ లేదా?
ఆవాస్ ప్లేస్ తర్వాత మాట్లాడదాం, దీని వరకు ఫస్ట్. దానికి దీనికి సంబంధం లేదు. ఆవాస్ నేషనల్ది, ఇది స్టేట్ది.
తర్వాత enter bank account number, enter I F S C code, తర్వాత capture bank account, capture bank passbook కొట్టిన తర్వాత పైన ఉంటుంది క్యాప్చర్ గ్రౌండింగ్ ఫోటో అని ఉంటుంది.
direct ఇందులోనే పడుతుంది. ఇదే ఇంపార్టెంట్, అది అవసరం లేదు.
గ్రౌండింగ్ ఫోటో దగ్గర టోటల్ ముగ్గు ముగ్గు అంతా వచ్చేటట్టు క్లియర్ గా
బెనిఫిషియరీ సెంటర్లో ఉంటాడు,
బెనిఫిషియరీ ఇట్లా పెట్టుకొని
ముగ్గంతా కనిపించాల.
ముగ్గు అంతా కనిపించేటట్టు కొట్టాలి అంతే.
ఇది పో, ఇది మీరు ఎప్పుడైతే కొడతారో అప్పుడు దానికి
తర్వాత ఇవన్నీ ఎంట్రీ చేసి సబ్మిట్ కొట్టేస్తే సక్సెస్ఫుల్ అని వస్తుంది. Base marking photo capture successful అని వస్తుంది. అది అట్లయితే ఒకటి అయిపోయినట్టు లెక్క అంతే.
అప్పుడు వాడు బేస్మెంట్ కట్టాలా.
ఇంకో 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 ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ బెనిఫిషియరీ మీకు ఊరుకు నలుగురు ఐదుగురు పది ఇరవై మంది ఉంటారు కాబట్టి ముగ్గు పోసుకునే ముందే మీకు చెప్పమని చెప్పండి.
హలో హలో నమస్తే అండి.
ఆ మేస్త్రికి అయ్యగారికి క్లియర్ అయిపోండి.
నూట యాభై
మీరు ఐదు వందల ఎనభైకి అంటే ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన మ్యాప్ ప్రకారం కదా పోసేది, అయ్యగారు ఇచ్చిన మ్యాప్ ప్రకారం ఆ మేస్త్రి కట్టేది కదా, వాళ్ళకి క్లియర్ అయిపోండి.
పర్లేదు, పద్నాలుగు జీబీలే
ఐదు వందల ఎనభై దాటొద్దని చెప్పండి.
అనేసి ఒక గుంత తవ్వి ఇంకుడు గుంత లాగిన తవ్వి పై నుంచి పైప్ వేస్తాం, పై వాటర్ అంత వస్తుంది, బాత్రూమ్ వాటర్ ఇటు పోతుంది. అంటే అది ఇంకుడు గుంత ప్లస్ హార్వెస్టింగ్ ఫీచర్ అవుతుంది. అంటే ఒకటి టాయిలెట్ ఉండాలి, ఒకటి హార్వెస్టింగ్ ఫీచర్ ఉండాలి. ఇంకా దీంట్లో ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి అడగండి దయచేసి.
వాష్రూమ్ అటాచ్డ్ కాకుండా బయట కట్టుకోవచ్చు. వాష్రూమ్ ఇప్పుడు బాత్రూమ్ అటాచ్డ్ కాకుండా బయట కట్టొచ్చు కదా.
బయట కట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇలా మనకి ఇచ్చిన మ్యాప్ లో టాయిలెట్ ఆ కార్నర్కి వస్తుంది. అది వద్దనుకుంటే ఇలా రెండు రూములు అయిపోతాయి.
ఆహా, ఓకే.
హాల్ అటు
ఇది హాల్ అవుతుంది, అది ఇదో బెడ్రూమ్ ఇదో బెడ్రూమ్ అవుతుంది, కిచెన్ అవుతుంది.
ఇది హాల్ అవుతుంది, ఇది కిచెన్ అవుతుంది.
టాయిలెట్ బయట పెట్టుకోవచ్చు ప్లేస్ ఉంటే.
పిల్లర్స్
ఇంకోటి వాళ్ళకి ఎంత ప్లేస్ అయినా ఉండనివ్వండి కానీ మన లెక్కల ప్రకారమే కట్టాలి. అంత మించి కడితే అంటే మనం ఒప్పుకోం అంతే.
రావు సార్. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వేరే మండలాలు తరిగొప్పుల నర్మేటలో ఫైవ్ not one ఉన్నాయి.
రావు సార్, ఒప్పుకోదు అది.
స్టార్టింగ్ లో ఫైవ్ not one ఉన్నా కూడా పేమెంట్ అయిపోయినాయి.
తీసుకోలేదు తీసుకోలేదు.
పది మంది పేమెంట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకోటి బేస్మెంట్ ఇప్పుడు ఏదైనా కూడా పూర్తి స్టేప్ అయిన తర్వాతనే ఫోటోలు తీసుకోండి. సగం సగం అయిన తర్వాత ఫోటోలకు ఎప్పుడు వెళ్ళొద్దు.
బేస్మెంట్ అంటే పైకి కట్టి దానికి మొత్తం మట్టి నింపాలా, అది నింపితే
మట్టి నింపాలి, భీము వేయాలి. అడ్డ భీములు పోసిన తర్వాతనే ఫోటో. అది బేస్మెంట్ వచ్చేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను
ఓకే. ఇంకా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుదాం. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఒక్కసారి విద్యాసాగర్
ప్రకారం కట్టుకోవచ్చు.
మనకి ప్లింత్ ఏరియా ఒకటే ఇంపార్టెంట్ కదా.
మనకి ప్లింత్ ఏరియా ఒకటే. ప్లింత్ ఏరియా అంటే స్లాబ్ ఏరియా, పైన స్లాబ్ లెక్క పెట్టాం మనం. ఇక్కడ పిల్లర్ టు అక్కడ పిల్లర్, ఆ పిల్లర్ ఏజ్ నుంచి ఈ పిల్లర్ ఏజ్కే లెక్క. మనకు స్లాబ్ ఏరియా ఎప్పుడు వస్తుంది? మూడో ఫోటోకి వస్తుంది. First photo basement level, first photo marking level, second photo basement level, third photo roof level, fourth photo slab level, fifth photo final stage. So
ఈ వీడియోలో మనం చూస్తున్నది ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్. ప్రతి మండలంలో ఎంఆర్ఓ కార్యాలయంలో పరిసర ఆవరణలో ఒక మోడల్ హౌస్ని నిర్మించడం జరుగుతుంది. ఎందుకనగా దీని యొక్క నమూనా ద్వారా మండలంలో ప్రతి విలేజ్లో బెనిఫిషరీస్కి కొలతలపైన అవగాహన రావడానికి ఈ మోడల్ హౌస్ను నిర్మించడం జరిగింది.
వస్తే ఒకసారి నిలబడితే ఇదిగో పిల్లర్స్ ఎలా వేస్తారు, బేస్మెంట్ వరకు పిల్లర్ వేసి ఇంతవరకు ఇంకొక అది పిల్లర్, ఇది కింద ఇంతవరకు పిల్లర్, ఈ పిల్లర్ తర్వాత ఇది బీమ్,
నాకు పై దాకా
భీమ్ అది
ఓకేనా? ఇది బీమ్ పోసిన తర్వాత ఈ బీమ్ నిండా మట్టి పోయాల. మట్టి పోసిన తర్వాతనే మీరు ఫోటో తీయాలి. అది ఫస్ట్ ఫోటో.
ఫస్ట్ ఫుడ్
అది తర్వాత రెండో ఫోటో ఇది గోడలు.
మళ్ళీ సెంటరింగ్ కొట్టాలి. సెంటరింగ్ తీసినాకనే కొట్టండి.
అదే
సెంటరింగ్
box centering box
okay
సెంటరింగ్
చూడండి, సెట్కి తీయాల్సిందే కదా.
తీసినాక కొట్టాలి.
తీయాల్సిందే సార్, సెంటరింగ్
మళ్ళీ కొందరు అడుగుతారు సెంటరింగ్ ఉంది కదా కొట్టద్దు
ఇదిగో
తీస్తేనే ఇక.
అయిపోతుంది
ఈ పిల్లర్స్ కానొస్తున్నాయి కదా కింద చూడు, ప్రతి ఒక్కటి పిల్లర్ ఉంది.
అవును సార్.
పిల్లర్ తర్వాత బీమ్ పోసాడు, బీమ్ తర్వాత మట్టి పోసాడు. ఇది పక్కా గుర్తు పెట్టుకోండి మీరు.
కాబట్టి దీని పైన పిల్లర్ లేదు.
ఇంకా పిల్లర్ పైన ఉండవు,
పిల్లలు మనకు గవర్నమెంట్ ఐదు లక్షలు ఇల్లు అయిపోవాలంటే ఇదే మోడల్ హౌస్.
ఇదే విధంగా కట్టాలి.
ఇది ఇది మోడల్ హౌస్
నువ్వు పిల్లర్ కట్టుకుంటే పెరుగుద్ది, పైకి పిల్లర్ పెడితే ఆటోమేటిక్ పెరుగుద్ది కదా.
ఎక్కువ అవుతుంది. వాళ్ళ ఇష్టం,
ఇది
ఐరన్ కూడా బేస్మెంట్ లెవెల్ పెట్టుకోవాలి, కట్ చేసుకోవాలి.
పిల్లలు చేసుకుంటారు.
అంతే.
కట్టుకొని వాళ్ళ ఇష్టం.
కట్టుకునేయండి, వాళ్ళకే ఎక్కువ
ఇప్పుడు
ఐరన్ కూడా బేస్మెంట్
కదా.
మూసేవాళ్ళు అందరూ కూడా మా దాంట్లో పిల్లలు పైదాకా వస్తారు.
లెవెల్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అందరు పిల్లలు వస్తారు, పిల్లలు వస్తారు.
ఇది రెంటల్ లెవెల్ వరకు వచ్చిందమ్మా. రెంటల్ లెవెల్ అంటే రెండో ఫోటో వస్తుంది దీనికి. ఫస్ట్ ఫోటో లక్ష వస్తుంది, పైకి రెండు లక్షలు వస్తుంది.
ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి pillar to pillar, outer pillar to pillar పొడవు వెడల్పు చేస్తే నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలో ఉండాలి. అయితే ఈ అవుటర్ కొలత మాత్రం మొత్తం విస్తీర్ణం నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల లోపల ఉండాలి. కానీ ఇంటర్నల్గా డివిజన్ మాత్రం మన ఇష్ట ప్రకారంగా సెట్ చేసుకోవచ్చు. కాకపోతే మినిమంలో మినిమం ఒక బెడ్రూమ్, ఒక హాల్, ఒక కిచెన్, బాత్రూమ్ ఉండాలి. బాత్రూమ్ కూడా ఈ కొలతలో అంటే ఈ నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలో ఉన్న పిల్లర్ టు పిల్లర్ మధ్యలో అటాచ్డ్ బాత్రూమ్ కట్టుకోవచ్చు, లేకపోతే అవుటర్గా కూడా బాత్రూమ్ సపరేట్గా కూడా కట్టుకోవచ్చు. కానీ బాత్రూమ్ అనేది మ్యాండేటరీ. ఇందులోనే ఈ ఆరు వందల స్క్వేర్ ఫీట్లలోనే రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెన్, ఒక టాయిలెట్ కూడా నిర్మించుకోవచ్చు. కానీ మినిమంగా మినిమం మాత్రం ఒక బెడ్రూమ్, ఒక హాలు, కిచెన్ మాత్రం కన్ఫామ్గా ఈ నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల నిర్మాణంలో కన్ఫామ్గా ఉండాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. ఆ విధంగా కడితేనే వాళ్ళు నాలుగు ఫోటోలు తీసి ఫస్ట్ స్టేజ్ బేస్మెంట్ స్టేజ్లో లక్ష రూపాయలు, రూఫ్ లెవెల్లో లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్లో రెండు లక్షలు మరియు పూర్తిగా ఇల్లు కన్స్ట్రక్షన్ మొత్తం టాయిలెట్, ఇంకుడు గుంతలు, అన్ని హార్వెస్టింగ్ సిస్టమ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకొక లక్ష, పూర్తిగా ఐదు లక్షల పేమెంట్ అనేది చేయడం జరుగుతుంది. మహేష్ సార్ కొంచెం జరుగుతారా?
ఇది హాలా?
ఇది ఫోర్ హండ్రెడ్.
ఒకటి హాలు, ఒకటి కిచెన్, ఒకటి బెడ్రూమ్.
ఒకసారి ఎంపీడీఓ గారు మరియు హౌసింగ్ డిఈ గారు, ఏఈ గారు, పంచాయతీ కార్యదర్శుల మాటల్లో ఈ ఇంటి నిర్మాణం యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకుందాం.
జీబీ దండ ఉంటుంది.
ఏడు ఏడు జీపీలు ఉంది. పెట్టి ఆయనకి పెట్టి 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 చివరికి ఇరవై. ఇది నాలుగు వందల్లో కట్టింది పూర్తిగా నాలుగు లక్షల ఎనభై ఆరు వేల ఏడు వందలు. అది చేస్తేనే నేను ముగ్గులు వేపిస్తాను. మళ్ళీ వాళ్ళు ముగ్గులు వేసి కట్టుకున్నప్పుడు నేను ఫోటో తీయలేను కదా. బియ్యం పోసి దాని మీద మట్టి పోసిన తర్వాత ఒక మొదటి పేమెంట్ గా లక్ష రూపాయలు పడుతుంది. ఈ లక్ష రూపాయలు అనేది ఒకసారి పడిన తర్వాత ఆ అకౌంట్ ఇంకా పర్మనెంట్ గా ఉంటుంది. అకౌంట్ ఎట్టి పరిస్థితుల్లో ఎస్బీఐ తీసుకుంటే ఇంకా మంచిదని మేము చెబుతున్నాం. తర్వాత రెండోది రెంటల్ లెవెల్. రెంటల్ లెవెల్ కానీ మీరు చేసిన తర్వాత దీనికి లక్ష రూపాయలు అనేది వస్తుంది. రెంటల్ లెవెల్ రూప్ లెవెల్ పైకి రూప్ లెవెల్కి పోయిన తర్వాత టూ ల్యాక్స్ వన్ ల్యాక్ వస్తుంది. రూప్ లెవెల్ అంటే పై దాకా పోయిన తర్వాత తర్వాత స్లాబ్ వేసిన తర్వాత టూ ల్యాక్స్ వస్తుంది. ఇంకా స్లాబ్ కంప్లీట్ అయిన తర్వాత దీనికి టాయిలెట్ కట్టాలి, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ కట్టాలి, తర్వాత కలర్స్ వేయాలి, తర్వాత ఇందిరమ్మ లోగో పెట్టాలి. ఈ నాలుగు అయిపోయిన తర్వాత పూర్తిగా ఇల్లు అయిపోయిందన్న తర్వాత ఒక లక్ష వస్తుంది. మొత్తం ఐదు లక్షలు బెనిఫిషరీ అకౌంట్ లో పడుతుంది. ఇది ఈ యొక్క ఇందిరమ్మ యొక్క పథకం యొక్క పూర్తి డీటెయిల్
సార్ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షలు అన్నారు
అన్నారు. కానీ గవర్నమెంట్ ఎస్టీకి ఆరు లక్షలు అంది, దాని ఇంకా నడుస్తా ఉంది గవర్నమెంట్ లో. అది త్వరలో కానీ క్వాలిఫై అయితే వాళ్ళకి ఒక లక్ష పెరిగే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడైతే ఐదు లక్షల వరకు అందరికి ఐదు లక్షలే ఉంది.
Sir. Thank you sir.